మన టాకరీ అసొంటి ఊళ్ళో ఒక మహారాజు వచ్చిండు. మహారాజు వచ్చి హనుమన్ల కాడ పారాయణం పెట్టిండు. భారతమే కానీ, భాగవతమే కానీ, రామాయణం కానీ ఏదైనా పారాయణం పెట్టిండు. అయితే దౌండిచ్చిండు, రోజు 9 గొట్టంగా రావాలా, ఒక గంట అలా సత్సంగం ఉంటుంది వినాలా. అయితే అందరిగా 9 కొట్టా అంటే అందరూ ఆ మందిరంకు రావాలా, అలా వినాలా, ఆయన చెప్పిన వినాలా. అయితే ఇట్లా 4-5 రోజులు అయింది. అయితే ఒక మనిషి చిలుకని పెంచుకుండిండియా, చిలుకని. ఆ చిలుకకు మంచిగా మాటలు నేర్పిండు. రామాను, కృష్ణాను, హరి అను, దా బాబా కుసుండు, నమస్కారం, ఇట్లా అన్ని మాటలు అన్ని చిలుకని నేర్పిండు. అయితే ఒకనాడు ఆ చిలుక రోజు ఈ మనిషి ఆ చిలుక మాలకు రోజు 9 కొట్టా అంటే మందిరానికి వస్తుండే కదా. అయితే ఆ చిలుక అన్నది ఒకనాడు, నువ్వు రోజు 9 కొట్టంగా ఎటు పోతున్నావు, ఆడికి పోనోడవు, 3-4 రోజుల సంది చూస్తున్నా, నువ్వు ఏడికి పోతున్నావు? చిలుక లేని బట్టే హనుమన్ల కాడ సత్సంగాన్ని నడుస్తున్నాయి, అలా కీర్తనలు నడుస్తున్నాయి, ఆడికి ఇంత అందుకు పోతున్నా. ఇంటే ఏమవుతుంది, ఇంటే ఏమవుతుంది చిలుక అంటున్నది, ఇంటే ఏమవుతుంది? అరే ఇంటే మోక్షం దొరుకుతుంది, సుఖము శాంతి దొరుకుతుంది, దేవుడు దొరుకుతాడు, బంధనాలన్నీ ముక్తమైపోతాయి, మనవి మోక్షం దొరుకుతుంది అన్నమాట మాట్లాడి నీడుగా. అట్లా చిలుక ఏమంటున్నది, మరి మీ ఆ మహారాజ్ కడుగు, ఏ మహారాజ్ నీకు చెప్తున్నాడు కదా, మోక్షం దొరుకుతుంది, బంధనాల నుంచి దూరం అవుతుంది, సుఖము శాంతి దొరుకుతుంది అంటున్నావు కదా, ఆ మహారాజ్కి అడుగు మరి. నా చిలుక ప్రశ్న, నా చిలుక అంటున్నది, నేను 5-6 ఏళ్ళ సంధి రామ కృష్ణ హరి తలుకుంటూనే పింజరనే పడి ఉన్నా, మరి నాకు మోక్షం ఎప్పుడు దొరుకుతుంది అని అడుగు.
అర్థమైందా? చిలుక అంటున్నది ఆ మనిషికి, నువ్వు అడుగు నా మహారాజ్కు, నేను ఐదారేళ్ళ సంధి రామ కృష్ణ హరి హరి అనుకుంటేనే పింజరనే పడి ఉన్నా, నాకు మోక్షం ఎప్పుడు దొరుకుతుంది అడుగు, అడిగి నాకు చెప్పు. కానీ అడుగుతాను బట్టి అడుగుండి. ఇక పోయిండు. కీర్తన సమాప్తం అయిపోయింది. ఎక్కడో అక్కడ పోయినాక వీడు ఈ చిలుకది ప్రశ్న ముందాటేసిండు. ఏ మహారాజా మహారాజా అనబట్టిన చిలుక ప్రశ్న చేసింది, మీతో అడుగు అంటున్నది. మరి నాకు ఐదారేళ్ళ రామకృష్ణ రామకృష్ణ అనుకుంటా అనుకుంటా పిందరనే పడి ఉన్నా, నాకు మోక్షం ఎప్పుడు దొరుకుతుంది అని అడిగి రమ్మన్నది నా చిలుక. అంటోళ్ళకి ఈ మాట అయినా అంటే అయినా కూడా కన్ను కిందికి మీది చేసి దొర్లి పడిపోయా. పడిపోయింది జాగ మీది. అరే ఇది ఏమైపోయింది, మహారాజుకు ప్రశ్న వేయంగానే దాని జవాబు లేదు, ఏమీ లేదు, అలా పడిపోయింది అనమాట. ఇది చచ్చిపోయిందా ఏమనమాట. ఆయనకు భయం పట్టే ఇక ఎవరన్నా చూస్తే ఇంత మహారాజుని నేనే చంపినా అంటే నాకు పరిచయం అయితే అనమాట. ఆడా ఈడ ఇంటి కూరుకుతున్నాడు. ఇంటి కూరిక అంటే గైన్లోనే చిలుక ఉన్నది. ఇక ఆ చిలుక అంటున్నది, ఆ మహారాజు ఏమన్నా చెప్పు, ఏమన్నా చెప్పు. అరే ఏం చెప్తామంటే నీ చిలుక అనమాట, నీ ప్రశ్న మహారాజుకు ముందట ఏ అంటే మహారాజు చచ్చిపోయింది అనమాట. ఈ చిలుక కూడా అయినా అంటే ఇది కూడా పింజరన్నే పడిపోయింది. ఈ చిలుక మహారాజు సంగతి అని చెప్పిందిగా, ఏం నీ ప్రశ్నలు బట్టి నీ ప్రశ్నలు చేసినా బరాబరి మహారాజు చచ్చిపోయిందంటే ఇది కూడా ఏం చేసా, అది కూడా పిందని అది ఎల్లెలకల పడి పడిపోయా. ఆనను బట్టి ఇది ఏం కథ అని బట్టి ఇక్కడ చిలుక సంగతం మహారాజు చెప్తే మహారాజు చచ్చిపోయా, ఆ మహారాజు సంగతం చిలుక చెప్తే చిలుక చచ్చిపోయా. ఇది ఏం కథ విచిత్రం అని బట్టి 5-10 నిమిషాలైన తర్వాత మర్రా నిజంగానే కరణే మరి చిలుక చచ్చిపోయిందా చూద్దాం అని పింజరాలకి వెళ్ళి బయట తీసి, బయట తీసే వాళ్ళకు బుర్రని లేచిపోయింది.
అప్పుడు చిలుక అంటున్నది, ఖరారు బట్టి ఆ మహారాజ్ చెప్పిన మాట సత్యమున్నమాట.
నిజం.
నువ్వు మోక్షం సంగతి నువ్వు తెలుసుకోలే కానీ నేను తెలుసుకున్నా, ఇవాళ నేను ముక్తం అయిపోయినా. పోనవాట మహారాజ్ దగ్గరికి పోయి తూర్పారవాటి చిలుక ఇదైతే చెట్టు మీద పోయింది, మోకలైపోయింది. ఆవిడ మహారాజ్ దగ్గరికి పోయా. ఆ మహారాజు కూర్చున్నాడు. కూర్చున్నాడు. హర్యానా వచ్చా మహారాజా, మీకు నేను చిలుకలి ప్రశ్న చేస్తే మీరు ఎట్లా చచ్చిపోయింది, ఏం మాట్లాడలే చేయలే ఎట్లా, మీ నాకేం అర్థం కాకలే అనబట్టే. అరే నా సంగతి ఉన్న నీ చిలుక సంగతి ముందు చెప్. అరే ఏమనబట్టే నువ్వు నీకు చిలుకది ప్రశ్న నీ ముందటేస్తే నువ్వు మాట్లాడి ఏం చేయలే, దొల్లిపోయి పడిపోయినావు అనబట్టే.
असं करायचं
నేను హడావిడిగా నేను పోయినా అనబట్టే, నా మీద నేరం దిగిద్ద అత్తగాని హడావుడితో నేను పోయినా అనబట్టే. పోయేటోళ్ళకి చిలుక అడుగుతున్నా మహారాజు ఏం చెప్పింది చెప్పు అంటున్నాను అనబట్టి. అరే ఏం ప్రశ్నలు అన్నా, నీ ప్రశ్నలు చేస్తుంటే మహారాజు చచ్చిపోయింది అంటారు, ఆ చిలుక కూడా చచ్చిపోయింది అనబట్టి. మర్రా ఏ నాకు అనుమానం వచ్చి బయట తీసిన అనబట్టి, తీసేటోళ్ళే లేచి బుర్రమని లేచిపోయింది అనబట్టి. అందుకు ఆ చిలుక నేను ఇలా సలిగ చేసిన కాబట్టి ఆ చిలుక అట్లనే సలిగ చేసింది. సలిగ చేసి పట్టి అది ముఖ్యమైంది. లేకుంటే దాన్ని చచ్చిపోయింది అని దాన్ని ఆతలు తీయకపోతుంటే నువ్వు అది అన్ననే ఉంటుండే.
తీయకు.
మరి ఆయన వేయకుండా పడితే అసలు ఏ.
అదే మరి
ऐसे नव्हते. तसे केलं असं होते.
అంతే దానికి
మోక్షం బంధులంట
అది చెప్పిన వాడికి తీస్తున్నా. అరే దాన్ని బయట తీసేది అంటే అది తీస్తున్నా
తీయకు. తీయకు.
ఎక్కువవుతున్నాడు.
అట్లా తీయకు.
తీయకపోవు.
తీయకు.
మరి ఆయన సలియ చేసి చూపిండాడు. ఆ చిలుకకి ఎట్లా చెప్తాడు, నేను అడ్డం పడిపోతే ఆ చిలుకకి చెప్తాడు, ఆ చిలుక కూడా అడ్డం పడిపోతుంది, అప్పుడు అది తీస్తాడు.
అయినా నేను ఇట్లా తీయకపో కదా.
అందుకు సావంది మోక్షము లేదు, సావబడుతున్నది. సావుడంటే ఏమి? కామ క్రోధ లోభ మోహ మద మత్సరాలు దుర్గుణాలన్నీ చంపబడుతున్నది. దుర్గుణాలు చస్తేనే మోక్షం ఉన్నది, సుఖం ఉన్నది, శాంతి ఉన్నది.
అవి సావంది మోక్షం లేదు. మోక్షం అంటే ఏమి? సుఖము, శాంతి, ఆనందం గిదే కదా. సుఖము, శాంతి, ఆనందం కావాలంటే దుర్గుణాలన్నింటినీ సంపబడుతున్నది. అప్పుడు సుఖం, శాంతి అందుతాయి.